రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు. ఈ రోజు కోనసీమ జేఏసీ సమావేశం స్థానిక జేఏసీ కార్యాలయంలో చైర్మన్ వి దివాకర్ అధ్యక్షతన జరిగింది. కోటిపల్లి నర్సాపురం రైల్వే లైన్ నిర్మాణపు పనులపై సమీక్ష నిర్వహించారు.
అలాగే భూసేకరణ కూడా వేగవంతంగా జరుగుతుంది. కాబట్టి ఈ రైల్వే లైను ముందుకు సాగడానికి 50 కోట్లు విడుదల చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, అలాగే గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి గారికి, మరి ముఖ్యంగా కోనసీమ ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
ఇప్పుడు
అలాగే రైల్వే భూసేకరణ వేగవంతంగా చేస్తున్నందుకు జిల్లా అధికార యంత్రాంగానికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరింత త్వరలో భూసేకరణ పూర్తి చేసి కోనసీమ మీదుగా రైలు వెళ్ళటానికి మార్గం సుగమం అవుతుందని ఈ సందర్భంగా కోనసీమ ప్రజలందరూ కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నాను. దీనికి ప్రధాన కారణం మన కోనసీమ జేఏసీ కన్వీనర్ మన బండారు రామ్మోహన్, మన మంత్రి వేణుగోపాల్ గారు, కాశీ గారు, నాయుడు గారు, మన యూత్ లీడర్ కాకట ప్రవీణ్ గారు, రాయుడు గారు, సుందరరామయ్య గారు, సోమేశ్వరరావు గారు, మీ అందరికి కూడా ఈవేళ ఆనాడు మన రైల్వే పాదయాత్ర నుంచి కూడా ఈవేళ కోనసీమ ప్రజల పట్ల ఎంతో బాధ్యత ఈవేళ ఆ రైల్వే పాదయాత్ర దగ్గర నుంచి రైల్వే పోరాటంలో భాగస్వామ్యం పొందినందుకు ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
వీడియో వీడియో. పైకెత్తు.
బండారు రామ్మోహన్ రావు గారు మన కన్వీనర్ మాట్లాడాలని కోరుతున్నాను.